Sullurpeta MB News. సూళ్లూరుపేటలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు గండి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నగర శివారులో సుమారు డెబ్బై ట్రాక్టర్లపైన ఇసుక డంపింగ్ చేసి ఉంచిన వైనం. ఇసుక డంపింగ్ను గమనించిన గ్రామాధికారి ఈ సమాచారాన్ని ఈరోజు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అధికారులకు అందించిన దానిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో విలేకరులు వెళ్లి ఆ అధికారికి సమాచారం అందించిన వెంటనే హడావిడి చేసిన తీరు చూసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇసుక పాలసీని తుంగలో తొక్కుతున్న సూళ్లూరుపేటలోనే ఇసుక మాఫియా. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో భారీగా బయటపడ్డ అక్రమ ఇసుక డంపింగ్. పట్టణ శివారులోని ఓ లేఅవుట్లో అక్రమ మార్గంలో సుమారు డెబ్బై ట్రాక్టర్లతో ఇసుక డంపింగ్, అక్రమ ఇసుక రవాణాకు ప్రభుత్వం కొరడా జులిపిస్తున్న క్షేత్రస్థాయిలో అందుకు విరుద్ధంగా ఉంది. అధికారులు అండగా ఆసరాగా చేసుకొని అక్రమార్కులు వీటి వనరులను కొల్లగొడుతూ ఇసుక రవాణా చేపడుతున్నారు. టీడీపీ చోటా నాయకులు కనుసన్నాల్లో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారని సమాచారం ఉన్నా చోద్యం చూస్తున్న అధికారులు. చోద్యం చూసి చూడనట్టు ఉండి నిద్రిస్తున్న అధికారులపై ప్రజల మండిపాటు. ఇకనైనా అధికారులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.